అందరికీ హాయ్ అండి, నా పేరు సుజాత, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను పానీపూరి చేద్దాం అనేసి ఫ్రెండ్స్, నేను పానీపూరి కావాల్సినవి ఎండు బఠానీ అండి నానబెట్టాను. 3 గంటలు అవుతుంది నానబెట్టి. అలాగే పుదీనా అండి ముక్కలు చేసి పక్కన పెట్టేశాను. కొత్తిమీర, ఈ రెండు కడుక్కొని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఆ రసాన్ని నీళ్ళల్లో కలుపుకోవాలండి. అలాగే కొంచెం చింతపండు ఫ్రెండ్స్ మార్కెట్లో తీసుకొచ్చానండి. ఇవి పూరి కావాల్సినవి. ఇవి నూనెలో వేయగానే పూరిలాగా అయిపోతాయండి. ఫ్రెండ్స్ బఠానీ 4 గంటలు నానబెట్టానండి. కుక్కర్లో పెట్టేసుకుందాం. 4 విజిల్లు అయితే ఉడికిపోతాయి. ఇప్పుడు కడిగి మనం కుక్కర్లో వేసేసుకుందాం. నీళ్ళు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఉగ్గిళ్ళు వాసన వస్తుంది. లోట నీళ్ళు పోసానండి. మూత పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేశానండి. ఒక 4 విజిల్ రాగానే బఠానీ ఉడికిపోయిద్దండి. లోపు మనం చింతపండు అండి 50 గ్రాములు నానబెట్టానండి. పానీ కొరకండి, పానీపూరి చేస్తున్నాను ఈరోజు నేను. ఈ పానీలోకండి ఫ్రెండ్స్ పుదీనా ఇవన్నీ కొత్తిమీర కడుక్కొని అలాగే 2 ముక్కలు అల్లం ముక్కలు కూడా వేసానండి. అలాగే కొత్తిమీర కొంచెం ఉంచుకుందాం దాంట్లో పోసి. మిక్సీ వేసుకుందామండి. పుదీనా కొత్తిమీర అల్లం, అలాగే 2 పచ్చిమిరపకాయలు. అయిపోయిందండి. పుదీనా కొత్తిమీర పచ్చిమిరపకాయలు అల్లము. నూనె కదా.
సాల్ట్ వేసుకుందాం అండి. సాల్ట్ ఫ్రెండ్స్, 4 విజిల్లు వచ్చాయి బఠానీ. మనం మూత తీసి ఉడికినాయో లేదో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, బఠానీ ఉడికిపోయిందండి. మనం తీసి పక్కన పెట్టేసేసుకుందాం. ఫ్రెండ్స్, బఠానీ రుబ్బుకుందాం మనం. కొంచెం నీళ్ళు వంచేసి రుబ్బుకుంటే బాగుంటుంది. ఓకే అండి, బఠానీ మెత్తగా అయిపోయింది. ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగ అన్నీ వేసానండి. ఇందులో వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇంట్లోనే చేశాను ఈ పొడి. సరిపోయిందండి. 2 స్పూన్లు వేసాను. ఒక గంట ఆయిల్ ఉందండి, ఒక గంట ఆయిల్ వేసుకుందాము. అయిపోయిందండి పప్పు. పూరీలు రెడీమేడ్ తెచ్చానండి. నేను తర్వాత నిదానం చేసుకుందామని. మా పిల్లలు పానీపూరి చేయమని ఒకటే కాల్ చేస్తున్నారు. అందుకోసం ఇంట్లో చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిదనేసి ఫ్రెండ్స్ ఇంట్లో చేస్తున్నాను. ఈ రెడీమేడ్ తెచ్చానండి. పావు కేజీ 30 రూపాయలండి ఇవి రెడీమేడ్. ఓకే అండి, కాల్చుకుందాం మనం. ఒక 4-5 వేసుకుందామండి. మనం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి, బాగా ఎగితి. 4-5 వేసుకుందామండి. ట్రిప్పుకు 4-5 వేసుకుంటే నూనె బట్టి మనం వేసుకోవాలండి. సిమ్లో అయితే తొందరగా వస్తాయండి, నిదానంగా వేగి తొందరగా పొంగుతాయండి.
ఓకేనా? వీడియో కోసం ఫ్రెండ్స్, కొన్ని అయిపోయానండి. స్టవ్ ఆపేసేసుకొని ఉల్లిపాయ కోసుకుందామండి. ఉల్లిపాయ అలాగే స్పూన్ పెట్టేసుకుంటే
చెప్పు.
హాయ్ అండి, TELUGU VANTALU AMULYA చాలా స్వాగతం అండి. ఈరోజు నేను పానీపూరి చేశాను ఫ్రెండ్స్. ఎలా చేశానో నా స్టైల్లో నేను చేసి చూపించానండి. టేస్ట్ ఎలా ఉందో నేను తిని చూపిస్తానండి. అది బాబా.